Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150. ఇక ఫస్ట్ క్వాలిటీలు తీసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹230 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 250 కూడా ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. సూపర్ టాప్ కలకడ 270 రూపాయలు, ₹270 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. ఇక కోలార్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 315 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹315 కోలార్ top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.